నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసిన శుభ సందర్భంగా కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మిఠాయిలు పంచుకున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజే రెండు గ్యారంటీలు అమలు చేయడం జరిగిందని, అందులో భాగంగా రాష్ట్ర ప్రజలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
యూనిట్లు ఫ్రీ కరెంటుకి నిన్న ఆమోదం తెలిపారు. ఆ యొక్క శుభ సందర్భంలో మా యొక్క నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, తుమ్మల గారు అందరూ కలిసి ఎన్నికల్లో చేసినటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తామన్నటువంటి చెప్పినటువంటి దిశలో ఈ యొక్క ప్రభుత్వం అడుగులు పడతా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ రెండు వందల యూనిట్ల కరెంటు కూడా నిన్న దరిదాపు ఆమోదం చెందింది. దానికి ఇక్కడ స్వీట్లు పంచే కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్యాస్ గ్యాస్ త్వరలో గ్యాస్ కూడా చేస్తారు. ఈ కార్యక్రమం చౌదరి గారిని మాట్లాడాల్సి కోరుతాం.
రకంగా ఈరోజు మన రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం సంతోషించే విధంగా మహిళలు, అక్కలు, అన్నదమ్ములందరూ చాలా హ్యాపీగా ఈ రోజున ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట మీదే నిల్చుంటుందని ఇలా నిరూపించిన ఘనత మన రేవంత్ రెడ్డి గారికి, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఉన్న భట్టి గారికి కానీ తుమ్మల గారి మొత్తం టోటల్ మన మినిస్టర్లందరికీ ఈ ఈ గౌరవం దక్కుతుందని, అట్లాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చిన నాగసీతమ్మ గారికి, ఆల మురళి గారికి, డాక్టర్ శంకర్ నాయక్ గారికి, మన మహిళా అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారికి, సంజయ్ గారికి, అనుష గారికి, మొత్తం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పథకం ఇంకా రెండు పథకాలు కూడా గ్యారంటీగా అమలవుతాయి. వంద రోజులు టైం పెట్టారు. ఈ వంద రోజుల్లోనే అన్నీ అమలవుతాయి. ఈ ఈ కార్యక్రమాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి వచ్చే ఎంపీ ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రతి ఇంటికి ప్రతి పథకం తీసుకెళ్ళి మనం మనం ఎవరు నిర్ణయిస్తే వాళ్ళని కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
రేవంత్
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ఆరు గ్యారంటీలు వాడారు, ఆరు గ్యారంటీలు ఇస్తానన్నారు, ఆరు గ్యారంటీలు ఎవ్వరు అని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం మనం ఏ గ్యారంటీ ఇచ్చినామో ఆ గ్యారంటీ మీద వంద రూపాయలు పెంచారు, రెండు వందలు అని కూడా వారు కూడా మేనిఫెస్టోలో ఇచ్చారు. మన జూటా ఆరు గ్యారంటీలు అయితే వాళ్ళే పెద్ద జూటా ఆరు గ్యారంటీలు కదా, అది మర్చిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా వాళ్ళు అమలు చేయని పథకాలు ప్రవేశపెడతానని మభ్యపెట్టి ప్రజలను అధికారంలోకి వచ్చారని చెప్పి ఇప్పటికి కూడా కేసీఆర్, కేటీఆర్, ఎందుకంటే ఎన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన ఇంతకుముందు మాట్లాడిన భాషను కూడా చాలా వరకు తగ్గించి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని చాలా నిబ్బరంగా ఏ మాట మాట్లాడకుండా ఉన్నా ఆ భాషకు తగ్గ భాష మాట్లాడాలి కాబట్టి ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారని మీ అందరికి సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే రకంగా ఆ కేసీఆర్ కి రేవంత్ రెడ్డి గారి భాష అయితేనే సరిపోద్దనే ఉద్దేశంతోనే ఆయన మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి ఆ రోజు నెహ్రూ నుంచి ఈ మొన్న రాజశేఖర్ రెడ్డి గారు, ఈ రోజు రేవంత్ రెడ్డి వారికి రేవంత్ రెడ్డి గారి వారికి కూడా మాట ఇచ్చి మాట తప్పని ప్రభుత్వం ఏదవుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎన్ని అమలు చేసింది అనేది కూడా వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాలేదు, మీరు అమలు చేయరు అమలు చేయరు అని మాట్లాడటానికి మీకన్నా సిగ్గుండాలి, లేకపోతే వినేటోళ్ళకైనా సిగ్గుండాలి. సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తానే ఒక ఆలోచనతోని ఒక ఆశతోని మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాము. కానీ మీలాంటి జూటా మాటలు అబద్ధం మాటలు ఇక్కడ నమ్మమని ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించమని ప్రజల కృత నిశ్చయంతో ఓట్లేసి గెలిపించారు. అలాంటి ప్రజల తీర్పుని ఈరోజు మీరు ఒక ప్రెస్టేషన్ లో ఉండి మీ చేతగాక మీ మీ దగ్గర ఓడిపోయిన ఎమ్మెల్యేలతో మాట్లాడించడం అనేది చాలా దురదృష్టకరం. బాల్కా సుమన్ చరిత్ర అనేది ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో పెద్దలందరికీ, అందులో చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఆయన నిన్న మాట్లాడిన మాటలకి బాల్కా సుమన్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీ స్థాయి నీ స్థాయి అంతా నీ స్థాయిని మర్చిపోయి మాట్లాడటం తప్పు. మేము ఉన్నాం, మేము కూడా ఏ స్థాయిలో ఆ స్థాయిలోనే మాట్లాడుతున్నాం. కానీ కేసీఆర్ని కేటీఆర్ని తిట్టడం అంటే పెద్ద లెక్క. ఇప్పుడు తిట్టొచ్చు, మా శంకరానికి ఇస్తే ఇంకో బండ బూతులు తిడతాడు. అది కాదు, మనం అక్కడ నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, ఎందుకు తిట్టాలి ఎందుకు తిట్టకూడదు అనేది ఆలోచించాల్సిన అవసరం ఓడిపోయినా గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరి మీద ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే కేసీఆర్ మీద మాట్లాడుతాడు, కేటీఆర్ తో కేటీఆర్ ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా ఆయన నోటికొచ్చిన భాష మాట్లాడతాడు కాబట్టి దానికి కౌంటర్ ఇస్తాడు. కానీ ఎక్కడ అతిగా పోయి మా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదని మీకు విన్నవిస్తున్నాము. ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడొద్దు అనేది మీరు ఆలోచించి మాట్లాడండి. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. రేపు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు, తర్వాత కోఆపరేటివ్ ఎలక్షన్లు, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. అంతేగాని మీరు ఒక్క మాట రెచ్చగొడితే వంద మాటలు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.